మొన్న నేను ఒక వీడియో చేసిన. ఏం వీడియో అని అంటే పూర్తి స్థాయిలో రుణమాఫీ అవ్వలేదు, సో పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయండి, చాలామంది రైతులు బాధపడుతున్నారు అని చెప్పేసి ఒక వీడియో చేసిన. అయితే ఆ రోజు తెలకపల్లిలో ఏమైందని అంటే బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంకు ముందు ఒక రైతు తన బైక్ని కాలబెట్టేసిండు అనమాట, రుణమాఫీ అవ్వలేదన్న బాధతోన. సో నేను ఆ వీడియో తీసుకొని రుణమాఫీ అవ్వలేదు అని చెప్పేసి ఒక రైతు బైక్ తగలబెట్టుకున్నాడు, చందు అనే రైతు అని చెప్పేసి ఒక వీడియో చేసిన. చేసిన తర్వాత దానికి కొంతమంది మహానుభావులు పిచ్చి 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 మెసేజ్లు, మళ్ళీ అన్ని వాళ్ళ ఇండ్లలో ఆడోళ్ళు ఉండరో లేకపోతే ఇక అక్క చెల్లెళ్ళు ఉండరో తల్లులు ఉండరో ఏముండరో, ఎందుకు అన్ని పిచ్చి పిచ్చి మెసేజ్ చేస్తారో ఇంకా నాకైతే తెలియదు. కానీ ఇక్కడ దిక్కులేని ఇక వెనక ముందు లేని వాళ్ళు మరి ఏందో ఇంకా వాళ్ళకే తెలియాలి ఆ మెసేజ్ చేసిన వాళ్ళకి. మీ మెసేజ్లు మీరు కర్మ అంటారు చూడు, సో మీరు పెట్టిన మెసేజ్ కూడా రివర్స్లో మీకు ఎప్పుడో ఒకడు ఎప్పుడో ఒకడు పెడతాడు చూడు, అప్పుడు మీకు బాధ అవుతుంది చూడు, అప్పుడు మీకు అర్థమైంది అవుతుంది అనమాట. సో సో అది అవసరం లేదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ రుణమాఫీ కాలేదని చెప్పి వీడియో చేసిన, సో అది ఫేక్ చెప్తున్నావు నువ్వు, ఎందుకో తగలబెట్టుకుంటే దీనికని చెప్తున్నావు అని చెప్పేసి మాట్లాడారు. ఓకే సరే, మరి ఈరోజు గాంధీ భవన్ దగ్గర ఒక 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 ముసలైన నాకు రుణమాఫీ కాలేదు, మీరు బ్యాంకుకి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, నాకు రుణమాఫీ అయితేనే నేను ఇక్కడ నుంచి వెళ్తా, లేకపోతే నేను ఇక్కడ చావడానికైనా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఒక రైతు వచ్చి గాంధీ భవన్ దగ్గర ఈరోజు బైఠాయించిండు. సో అది కూడా ఫేకా? మరి వాళ్ళంతా న్యూస్ పిచ్చిలు వేసేసిరా, పిచ్చి పిచ్చి న్యూస్ వేసిరా? సో నేను మాట్లాడితేనేమో అంత ఫేక్ మాట్లాడుతున్నావు, అది మాట్లాడుతున్నావు, ఇది మాట్లాడుతున్నావు అని సంకలు గుద్దుకుంటా మాట్లాడతారు మీరు కొంతమంది, అందరినీ కాదు, పిచ్చి పిచ్చి మెసేజ్ చేస్తారు వెనక ముందు లేని ముఖాలు. సో ఈ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి అన్న, మీరైతే అస్సలు స్కిప్ చేయొద్దు. నేను అబద్ధం చెప్పిన అన్నోళ్ళందరికీ అర్థం అవుతుంది కదా. ఇప్పుడు ఈరోజు ఒక రైతు నాకు రెండు లక్షలలో నేను రుణం తీసుకున్నా, ఇప్పటి వరకు నాకు మాఫీ అవ్వలేదు, మాఫీ అయితేనే నేను నుంచి పోతా, లేకపోతే నేను పోను, ఏమైనా చేయడానికి నేను సిద్ధం అని చెప్పేసి మాట్లాడిండు. సో నేను ఈరోజు ఆఫ్టర్నూన్ ఆ వీడియో చూసిన, సో ఆ హై అది హైలైట్గా ఇంకా గ్రూప్లో పెట్టేసిన అనమాట. సో ఈ వీడియో తర్వాత ఆ వీడియో ఉంటుంది, మీరు కన్ఫామ్గా వీడియోకి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇట్లాంటి వాళ్ళకు నిజంగా మైండ్ ఉండదు కొంతమందికి, పిచ్చి పిచ్చి మెసేజ్ చేసే వాళ్ళకి ఎందుకు మెసేజ్ చేసారు కూడా నిజంగా అర్థం కాదు అసలు. కానీ నాకు బాగా కోపం వచ్చింది, నెక్స్ట్ వీడియో దొరకదని నా వీడియో తీసి ఈ వీడియో పెడతా అని చెప్పేసి ఆగిన నేను. సో క్లారిటీ చెప్పారు, రుణమాఫీ అవ్వలేదని ఆయన నోటుతోనే చెప్పిండు. సో బైక్ తగలబెట్టినప్పుడు చెప్పలేదు, సో జస్ట్ బైక్ తగలబెట్టారు, కింద న్యూస్ ఇచ్చిర్రు, ఆ బ్యాంకు దగ్గర చెప్పిండు అనమాట. కొంతమంది మీడియా మిత్రులకు చెప్పిండు రుణమాఫీ అవ్వలేదు నేను తగలబెడుతున్నా అనేది కొంతమందికి చెప్పారు. కానీ ఈ రోజు ఈ ఈ వృద్ధ రైతు కన్ఫామ్గా రుణమాఫీ వలన అనేది ఒక క్లారిటీగా చెప్పిండు. సో మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you.
మీరు రెండు లక్షల రుణమాఫీ బ్యాంకుకు మీరు విచారించండి. అరే బాబు, ఈ రెండు లక్షలు ఈ పైసలు పైన పైసలు మీరు కట్టుకుంటే నేను ఈ రెండు లక్షలు మాఫీ చేస్తానని చెప్పి ఇక రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కలెక్టర్ కానీ బ్యాంకు ద్వారా కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ రెండు లక్షల మీరు చూసుకోండి, కదమ పైసలు మేము కట్టుకుంటాం.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే నేను నాకు రెండు లక్షలు మాఫీ చేస్తాను, నాకు ఏది తెలియక ప్రగతి భవన్ అనేది నాకు తెలియదు.
ఆ. ఆ.
ఈ గాంధీ భవన్ అంటే ఎక్కడుందని ఆలోచనతోటి గాంధీ భవన్ కాడికి వచ్చిన. స్పష్టంగా నాకు రెండు లక్షల రుణమాఫీ నేనే కాదు, పేద ప్రజలు చాలా మంది ఉన్నారు. నాకు స్పష్టంగా రుణమాఫీ చేయాలి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు తోట యాదగిరి, శాలిగౌరారం మండలం.
ఏ ఊరు నుంచి వచ్చినావు? ఆ, ఒక ఏం పేరు?
తోట యాదగిరి, శాలిగౌరారం మండలం, తుంగతుర్తి నియోజకవర్గం, నల్గొండ జిల్లా.
ఆ.
నేను ఒక రైతును. నేను బోనసు స్పష్టంగా యాభై ఐదు క్వింటాలు ఎనభై కిలోలు అమ్మిన స్పష్టంగా. అయితే దానికి బోనస్ కూడా ఇంతవరకు రాలే. సరే సన్నోట్ల కన్నావు, పోసినాం కొట్టినాం చేసినాం, సరే ఐదు వందలు బోనస్ వస్తుంది కదా అని చెప్పంటే ఆ బోనస్ కూడా రాలే. ఇది రుణమాఫీ కాలే, ఇది పింఛనీ లేదు. మా మా పరిస్థితి అంటే ఆరోగ్యాన్ని ముచ్చట మేము మా దేవుని దయ చేసుకుంటున్నాం. మా మా అబ్బాయికి కనీసం కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు అయినాయి. నువ్వు ఎందుకు కట్టలేదు ఈ పైసలు, ఎవరు కడతానని అంటున్నావు కదా. అటువంటి ఇబ్బందులు ఉన్నాం కాబట్టి మేము కట్టలేకపోయినాం. మాకు ముగ్గురు పిల్లలు, అమ్మాయి. కాబట్టి ఎటు చేసి నాకు రెండు లక్షల రుణమాఫీ చేస్తే చాలా సంతోషమైన విషయం. మీరు వాళ్ళు వచ్చినాక నేను లేవను, స్వచ్ఛంగా నాకు ఒప్పుకోవాలి. అంతవరకు దాకా నేను ఉంటా. రమ్మను, నేను నేను అబద్ధం ఆడితే తీసుకుపోయి జైల్లో దొరవను, దేనికైనా సిద్ధమే. నేను ఏదైనా పొరపాటుగా మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడొచ్చు, నేను తప్పుతోవాలో మాట్లాడలే. మరి రుణమాఫీ అండి. ఇప్పుడు బోనస్ అనే ఆలోచన మీకు అందరికీ తెలుసు. మీరు అన్నారు బోనస్ ఇస్తా అన్నారు, దాదా మార్కెట్ కొట్టన్నారు, మార్కెట్కి వచ్చినాము, ఆ బోనస్ ఇవ్వరైత్రి, ఈ రుణమాఫీ చేయరైత్రి, ఆ నాకు పింఛనీ లేదు. ఆ ఇటువంటి ఒక ఆలోచనతోటి మాకు మీరు చేసే సాయం చేస్తే చాలా సంతోషం. మా.